తర్వాతి రోజే Bali Padyami. దీన్ని గోవర్ధన పూజ, అన్నకూట లేదా బలి ప్రతిపద అని కూడా పిలుస్తారు. ఇది ఎందుకు జరుపుకుంటారు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఈ రోజున రెండు ముఖ్య పురాణ సంఘటనలు గుర్తు చేసుకుంటారు. ఒకటి Bali Chakravarti కథ. మహాబలి ధర్మశీలి రాజు అయిన అతని బలం వల్ల దేవతలు భయపడ్డారు. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు వచ్చి మూడు అడుగుల భూమిని అడగగా ఒక అడుగు భూమిపై, రెండో అడుగు ఆకాశంలో, మూడో అడుగు మహాబలి తలపై పెట్టాడు. అయినా మహాబలికి ఏటా ఒకసారి భూమిపై రావచ్చు అనే వరం ఇచ్చాడు. అతడు భూమికి తిరిగొచ్చే రోజునే Bali Padyami అంటారు. రెండవది, ఇంద్రుడు అహంకారాన్ని తగ్గించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి గ్రామస్తులను రక్షించాడు. ఆ ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ గోవర్ధన పూజ చేస్తారు. సంప్రదాయాల ప్రకారం విష్ణువు గోవర్ధనగిరి మరియు మహాబలి పూజలు చేస్తారు. అన్నంతో అన్నకూట మహోత్సవం చేస్తారు. గోవు, రైతు, ప్రకృతి పూజ చేస్తారు. కొన్ని చోట్ల దీన్ని పాడ్యమి పూజ అని కూడా అంటారు. ఈ Bali Padyami ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు వచ్చింది. Bali Padyami అనేది కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి రోజున వస్తుంది. ఈ పాడ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నుండి కార్తీక మాసం ఆరంభమవుతుంది. అలాగే ఆకాశ దీపాలు, ఆ కార్తీక స్నానాలు, పూజలు, నోములు, వ్రతాలు అన్ని అన్ని ఈ రోజు నుండి ప్రారంభమవుతాయి. కార్తీక మాసం సంబంధించిన పూజలన్నీ కూడా ఈ రోజున చేసుకోవచ్చు. ఇంకా దీపావళి.